ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు తమ్మర గోపన్న రచించిన జానకీ శతకంలో నుంచి 61వ పద్యాన్ని చూస్తున్నాం. దోషములెన్నబోక కృపతో నతరక్షణ దీక్షితుండు తానే సమయంబునందైన నేగి నతార్తుల నెల్ల నీలి పోద్రోసి గృహంబు సేరా రుచిరూషిత రమ్య సువర్ణ రత్న సింహాసనం మిచ్చువేళ నను నాదట చెప్పగదమ్మ జానకి. దోషములెన్నబోకాం, దయాహృదయుడైనటువంటి ఆ రామచంద్రుడు దీనర్జన రక్షణావ్రతుడై వేళాపాళా లేకుండా, తప్పులు ఒప్పులు లేకుండా, దోషములెన్నబోక వాడు పాపాత్ముడు అనేటటువంటి ఆలోచన లేకుండా కృపతో దయతోటి నతరక్షణ దీక్షితుండు దీనజన రక్షణ వ్రతుడైనటువంటి ప్రభువు రామయ్య దానే సమయంబునందైన నేగి వేళాపాళా లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు సిరికింజప్పుడు శంఖచక్రయుగముంచేదో ఈ సంధింపడు అంటాడు పోతన గారు. అలా వేళాపాళా లేకుండా వెళ్ళి నా తర్తుల నెల్ల నీలి ఆ ఉన్నటువంటి ఆర్త జన రక్షణ చేసి పోద్రోసి శత్రువులందరినీ కూడా సంహరించి గృహంబు సేరా ఇంటికి చేరే సమయానికి ఆలస్యంగా ఇంటికి వస్తే రుచిరుషిత రమ్య సువర్ణ రత్న సింహసనమిచ్చువేళ ఆ స్వామి ఇంటికి వచ్చే సమయానికి ఆయన కూర్చోవటానికి రత్నసింహాసనం ఇచ్చి సపర్యలు చేసేటటువంటి సమయంలో నన్ను నాదట చెప్పగదమ్మ జానకి, ఆ సమయంలో నన్ను గురించి ఒక్క మాట చెప్పమ్మా తల్లి, సీతమ్మ తల్లి. దీనజన రక్షణ వ్రతుడైనటువంటి ప్రభువు రామయ్య వేళాపాళా లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు బయలుదేరి వెళ్ళి ఆర్తజన రక్షణ దుష్టజన శిక్షణ చేసి ఆలస్యంగా ఇంటికి వస్తే స్వామి ఎక్కడికి వెళ్ళారు, ఏం చేసి వచ్చారు వంటి ప్రశ్నలతో స్వామిని తప్పు పట్టకుండా అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి ఆయనకి సింహాసనం ఏర్పాటు చేసేటప్పుడు నన్ను కూడా ఆదుకొమ్మని చెప్పు తల్లి అంటున్నాడు కవి. ఎందుకంటే ఇల్లాలికి చెప్పకుండా దీనజనుల కోసం వెళ్ళిపోవటం తను వెంచేయు పదంబు పేర్కొనడు అంటూ చెప్పినటువంటి పోతన గారి పద్యం ఈ కవికి ఇక్కడ గుర్తుకొచ్చింది.
పోనీ ఎక్కడికి వెళుతున్నావయ్యా చెప్పమని అడుగుదాము అంటే, అడిగెదనని కడువడి జను నడిగిన తను మగుడ నుడువడని నడయుడుగున్ వెడవెడ చిదిముడి తనబడ నడుగిడు నడుగిరదు జడిమ నడుగిడు నెడలనే పద్యాన్ని కూడా తెలుగు జాతి గుర్తు చేసుకుంది. అందుకని అమ్మా ఎప్పుడు వచ్చినా కూడా రామయ్యకు సేవలు చేస్తూ నన్ను గురించి ఒక్క మాట చెప్పు తల్లి అని అడుగుతున్నాడు కవి. స్వస్తి.